నిర్మాణంలో ఆగిపోయిన బాపట్ల మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్మాణం చేయాలని మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నిర్మాణంలో ఆగిపోయిన బాపట్ల మెడికల్ కాలేజీని శుక్రవారం వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరావతిలో లక్షల కోట్లు పెట్టి వర్షపు నీళ్లు తోడిస్తున్నారు, పేదవాడికి అవసరమైన మెడికల్ కాలేజీ నిర్మాణం ఎందుకు చేయలేకపోతున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబుపై కోన రఘుపతి మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలకు శంకుస్థాపన చేశారు. వాటిలో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి అడ్మిషన్లు ప్రారంభించారని అన్నారు. ఆగి ఉన్న మెడికల్ కాలేజీలు నిర్మాణం చేయలేకపోవడం ఈ కూటమి ప్రభుత్వం యొక్క దౌర్భాగ్యమన్నారు. బాపట్ల మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తే ఎటువంటి పోరాటాలకైనా సిద్ధమని రఘుపతి స్పష్టం చేశారు.
ఈ రాష్ట్రంలో పదిహేడు కాలేజీలు మరి వచ్చాయి కానీ అవేవి కాలేదుట. స్థలం కేటాయిస్తే అయిపోయిందా అని అడుగుతున్నారు. ఒక్క పాడేరు కాలేజీ మాత్రమే మొదలైనట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మేము చూస్తూ ఉన్నాం, వివో మేము ఇవాళ ఇది పాడేరు కాలేజీ పూర్తయినటువంటి పాడేరు కాలేజీ, ఇది పూర్తయినటువంటి పులివెందుల మెడికల్ కాలేజీ, పూర్తయినటువంటి పులి పులివెందుల మెడికల్ కాలేజీ, ఇది పూర్తయినటువంటి Rajahmundry medical college, Rajahmundry medical college, ఇది పూర్తయినటువంటి ఏలూరు మెడికల్ కాలేజీ. ఆల్రెడీ విద్యార్థులు చదువుతూ ఉన్నారు అక్కడ. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏమీ కాలేదనేటువంటి మాట మాట్లాడటం ఎంత సిగ్గుమాలినతనమో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇది నంద్యాలలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజీ, ఇది విజయనగరంలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజీ, విజయనగరంలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజీ, ఇది మచిలీపట్నంలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజ్, ఇది పిడుగురాళ్లలో సుమారుగా ఎనభై శాతం, డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం పూర్తయినటువంటి మెడికల్ కాలేజ్. ఇంకా నర్సీపట్నం, ఆదోని, పార్వతీపురం, మదనపల్లి, బాపట్ల, పాలకొల్లు, అమలాపురం, పెనుగొండ వివిధ స్టేజీల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఇవి. మరి అలాగే ఈరోజు మార్కాపురంలో దాదాపుగా మనం ఈ స్టేజ్కి, బాపట్లో ఈ స్టేజ్కి రావడానికి చాలా కష్టపడ్డాం. నిన్న మొన్న నేను చూ మీరు చూడలేదా అని అడుగుతా ఉన్నా. అక్కడ లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధపడ్డావు. ఆ గుంటల్లో నీళ్లలో నిలబడి ఈరోజు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి నీళ్లు తోడించుకుంటా ఉన్నావు. ఇంతవరకు ఒక ఇటుక పెట్టడం చేతకాల. అలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడతారా?
దీన్ని చూసే మాట్లాడేది. ఇవాళ ఇంత అద్భుతమైనటువంటి కాలేజీ ఈ ప్రాంతానికి, బాపట్లకి, బాపట్ల రూపురేఖలే మారిపోయేటువంటి ఒక గొప్ప టర్నింగ్ పాయింట్లో ఈరోజు వచ్చి తగుదలమ్మ వచ్చారు, దొంగ మాటలతో వచ్చారు, ఈవీఎం మోసాలతో వచ్చారు, ఏ రకంగానూ వచ్చారు, దొడిదోని వచ్చారు, ఏ రకంగా వచ్చారు. వచ్చి మీరు బడాయి మాటలు మాట్లాడితే చాలా అసహ్యంగా ఉంటుందని, దెయ్యాలు వేదాలు వలించడంలాగా ఉంటుందని. ఇప్పటికైనా పేదవాడి పక్షాన్ని కనికరించండి. ఈ కాలేజీలు ఏవైతే ఉన్నాయో తీసుకొని వచ్చాం పదిహేడు కాలేజీలు ఖచ్చితంగా గవర్నమెంట్ నిర్మించాలి. ఎనిమిది ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల్ని మనం దీని కింద నాబార్డులో శాంక్షన్ తీసుకున్నాం. ఈయన అన్నాడు ఇక్కడి నుంచి తరలించారు, అక్కడి నుంచి తరలించారు, సంక్షేమ కార్యక్రమాలకు ఇచ్చారంటే ఇస్తే ఇచ్చాడేమోనాయా వంద రెండు వందల కోట్లు. ఏంది నీ బాధ ఏంది? ఏమన్నా జేబులో పెట్టుకున్నాడా మీలాగా? పేదవాడికి ఇచ్చాడు. కోవిడ్ వచ్చింది, ఇబ్బంది వచ్చింది, అవసరమైతే కొన్ని చేసాం. మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇప్పటిదాకా పూర్తి చేసి ఏడు మెడికల్ కాలేజీ కళ్ళకి కట్టొచ్చినట్టు కనపడతా ఉంటే దాని గురించి మాట్లాడటం చేతకాల. మీరేం మాట్లాడుతూ ఉన్నారు అని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేవా? వారం వారం బిచ్చం కొట్టడానికి వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళ్తా ఉన్నావు, రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్తా ఉన్నావు, తాకట్లు పెడతా ఉన్నావు, వారానికి నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తా ఉన్నావు. ఏ పేదవాడు ఆరోగ్యం నీకు ముఖ్యం కాదా? ఏ పేదవాడు మెడికల్ కాలేజీలో చదువుకోకూడదా? ఈ మాత్రం నువ్వు చేయలేవా? దీనికోసం ఒక నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టడానికి ఇంత అవసరమా? దీన్ని కూడా పేదవాడికి, దీన్ని వాడికి, దీన్ని కూడా మీ వాళ్ళకి దారదత్తం చేయడానికి బరితెగిస్తావా? ఖచ్చితంగా మేము ఎదుర్కొంటామని చెప్పి చెప్తా ఉన్నాం. దీన్ని అన్ని రకాల ఆందోళనకి తెరదీస్తాం. ఖచ్చితంగా ప్రజల్లోకి దీన్ని విస్తృతంగా తీసుకెళ్తాం. ప్రతి పేదవాడు ఇది వాడి ఆస్తి. ఇది ఇవాళ యాభై ఆరు ఎకరాల అసైన్డ్ ల్యాండ్ అప్పచెప్పామంటే ఇది పేదవాడి ఆస్తి. పేదవాడి గురించి మేము ఖాళీ చేసి అప్పచెప్పినటువంటి ఆస్తి. దీంట్లో వచ్చేటువంటిది పేదవాడికి దక్కాలి. ఇక్కడ చదువుకున్నా, వైద్యం చేయించుకున్నా ఖచ్చితంగా ప్రభుత్వ రంగంలో జరగాలి. అది మేము కోరుకుంటా ఉన్నాం. ఆ రకంగా జరగాలని మేమందరం కూడా అవసరమైతే ఏ పోరాటానికైనా సిద్ధమని తెలియజేసుకుంటూ జై జగన్.